విశాఖపట్నం రేంజ్లో ఉన్న మూడు జిల్లాలకి సంబంధించిన రివ్యూ మన డిఐజీ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి ప్రత్యేకంగా శ్రీకాకుళం ఎస్పీ గారు, విజయనగరం ఎస్పీ గారు, అదేవిధంగా మన్యం ఏఎస్పీ గారు కూడా దీనికి హాజరు కావడం జరిగింది. ఎస్పెషల్లీ మనందరికీ తెలుసు, డే ఫస్ట్ నుంచి కూడా ఎన్డీఏ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కానీ, ఉమెన్ అట్రాసిటీస్, ఉమెన్ అగెనిస్ట్ క్రైమ్ని తగ్గించాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు పనిచేయడం మనందరికీ కూడా తెలుసు. దాని నేపథ్యంలోనే ఈరోజు డిపార్ట్మెంట్ల వారీగా కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటాం, అది డిస్ట్రిక్ట్ల వారీగా కూడా మేము రివ్యూస్ చేసుకోవటం, అదేవిధంగా ఇంకా ఎక్కడైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయో ఒకసారి ఐడెంటిఫై చేయటం, అదేవిధంగా పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కానీ, పోలీసులు ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన టూల్స్ కానీ పునరుద్ధరించటం, ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం ఇన్వెస్టిగేషన్ చేయడానికి కావాల్సిన టూల్స్ కూడా లేని పరిస్థితి నుంచి ఈరోజు ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ దగ్గర నుంచి డ్రోన్స్ని, సీసీటీవీ కెమెరాస్ని, అదేవిధంగా అన్ని అన్ని టెక్నికల్కి సంబంధించి అన్ని టూల్స్ని కూడా ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వటం, దాని పరంగా ఇన్వెస్టిగేషన్ కూడా చాలా ఈజీ అవ్వడం కూడా జరుగుతుంది. దానికి రిజల్టే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా within twenty four hours to forty eight hours నిందితులను పట్టుకుని రిమాండ్కి పంపించుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్స్ కూడా లేకుండా, ఎక్కడ కూడా ఎటువంటి లేట్ కూడా లేకుండా. ఈరోజు మనకి మనకి ఈ డివిజన్ సంబంధించి, ఈ రేంజ్కి సంబంధించి పరిస్థితి చూస్తే స్టేట్ లెవెల్లో మనకి crime rate maximum seven percent overall crime rate తగ్గిన, ఎస్పెషల్లీ ఉమెన్ అట్రాసిటీస్కి సంబంధించి విజయనగరం జిల్లాలో దగ్గర దగ్గర twenty percent women against crime తగ్గటం అనేది నిజంగా గుడ్ సైన్. విజయనగరంలోని ఇరవై శాతం తగ్గటం, అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తే ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కువ చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి శ్రీకాకుళంలో. దానికి సంబంధించి ఈ మధ్యకాలంలో మన ఎస్పీ గారు వచ్చిన తర్వాత డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మ్యాక్సిమం ప్రాపర్టీని దగ్గర దగ్గర నాలుగు కోట్ల పైన ప్రాపర్టీని ఈరోజు మళ్ళీ రికవరీ చేయటం, అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా బంగారం థెఫ్ట్ అయినా, ఏదైనా గోల్డ్ థెఫ్ట్ అయినా కూడా వాటన్నిటిని కూడా రికవరీ చేసి వాళ్ళ ఇంట్లోకి కూడా చేర్చడం, ఇవన్నీ కూడా మన లాస్ట్ నైన్ మంత్స్లో చూస్తే పోలీస్ కూడా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారు, పోలీస్ కూడా ప్రజలకి కూడా పోలీస్ మీద ఎంత నమ్మకం ఏర్పడిందో మనందరికీ కూడా తెలుస్తుంటుంది. అట్ the same time మేము ఎంతవరకు డెప్త్కి వెళ్తున్నామంటే గ్రీవెన్సెస్ కూడా ఎంతవరకు క్లియర్ చేస్తున్నాం అంతవరకు కూడా వెళ్తున్నాం. ఎస్పెషల్లీ మనకి మూడు జిల్లాలకి సంబంధించి ముఖ్యంగా ఈ డివిజన్ ఈ రేంజ్కి సంబంధించి ఎక్కువగా మనకి ఎన్డీపీఎస్ కేసెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. లాస్ట్ గవర్నమెంట్ నేను అసెంబ్లీలో కూడా చెప్పున్నాను, మనకి అరు మనకి పాడేరు మన్యం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లాల్లో మ్యాక్సిమం నాకు తెలిసి నైంటీ పర్సెంట్ కల్టివే కల్టివేషన్ అనేది తగ్గింది.
సుమారుగా చూసుకుంటే ఒక వంద ఎకరాల లోపు ఆ కల్టివేషన్ కూడా ఉండటం, అది కూడా ఇప్పుడు డిస్ట్రాయ్ చేయడానికి కూడా ఈగల్ టీమ్స్ పనిచేయడం కూడా జరుగుతున్నాయి. ఆ కల్టివేషన్ కూడా జరగకుండా డ్రోన్స్ని ఏర్పాటు చేసుకుని మనం చేసుకుంటున్నాం. ఈ ఎన్డీపీఎస్ కేసెస్లో ఏదో మనం గాంజాయి పట్టుకున్నాము, ఒక కేసు పెట్టాము, కేసు పెడితే వాళ్ళు రిమాండ్కి వెళ్ళారని కాకుండా వాళ్ళ తాలూకా ఆర్థిక మూలాలని కూడా కనుక్కొని మ్యాక్సిమం ఈ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ని కూడా మనం సీజ్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే వాళ్ళ ఆస్తులను కూడా జప్తు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి స్టేట్ లెవెల్లో మొట్టమొదటిసారిగా ఈ రేంజ్లోనే స్టార్ట్ అవ్వడం కూడా చాలా మేము అదృష్టంగా భావించాలి. వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాలి, డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే సుమారుగా ఈరోజు మన్యం జిల్లాలో ఒకటి, అనకాపల్లి జిల్లాలో ఒకటి, విజయనగరం జిల్లాలో ఒకటి కూడా ఈరోజు పర్టికులర్గా ఈ ఆస్తుల జప్తు అన్నది కూడా జరగడం జరిగింది. సుమారుగా ఐదు కోట్ల పైన ఆస్తులు కూడా జప్తు చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపించింది. అంటే ఎన్డీపీఎస్ కేసులు ఏదో చిల్లర మామూలుగా వదిలేస్తాము, ఏదో కేసులు పెట్టేసి లేకపోతే ఏదో రిమాండ్కి పంపించేస్తే మా చే మా పని అయిపోయింది, చేతులు దులుపుకోవాలనే పరిస్థితిలో అయితే ఈరోజు గవర్నమెంట్ లేదు. వాళ్ళ తాలూకా మూలాల్ని కనుక్కొని కింగ్ పిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళ వాళ్ళ తాలూకా ఆస్తులు కూడా జప్తు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ సిద్ధపడింది. దాన్ని కార్యరూపంలో కూడా మేము తీసుకెళ్తున్నాం. ఆ విషయం మీ అందరికీ కూడా తెలియజెప్తున్నాం. అదేవిధంగా ఎన్డీపీఎస్ కేసుల్లో కూడా ఇంతకుముందు కన్జ్యూమర్స్ని అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ మీద అన్ని ఎక్కువ కేసులు ఉండేవి కాదు. లేదు అనుకుంటే మనకి కల్టివేషన్ సారీ కల్టివేషన్ చేసే వాళ్ళ మీద అన్ని కేసులు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు కల్టివేట్ చేసినా, కన్జ్యూమర్ అయినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, ఏం చేసి స్మగ్లింగ్ చేసినా, ఏం చేసినా కూడా కంపల్సరీగా కేసు బుక్ చేసి అది మళ్ళీ వాళ్ళు రిపీట్ అఫెండర్స్ కనుక అయితే ఇమీడియట్గా పీడీ యాక్ట్ కూడా మనకి పెట్టే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈరోజు మేము ఎంత ఇన్డెప్త్గా వెళ్తున్నామంటే ముఖ్యంగా ఈ రేంజ్లో ఎక్కడైనా గాంజాయి కేసు కనిపించింది అంటే వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ కూడా మేము తీస్తున్నాం. వాళ్ళు ఇంతకు ముందు ఏదైనా కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా, లేకపోతే వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్సా, అది కూడా చూసుకొని వాళ్ళ మీద కేసెస్ బుక్ చేసేటప్పుడు కూడా పకడ్బందీగా బుక్ చేయడం, ఛార్జ్ షీట్ వేసుకునేటప్పుడు కూడా లీగల్ అడ్వైజర్ని బేస్ చేసుకుని ఛార్జ్ షీట్ ఓపెన్ చేయడం, వాళ్ళ కన్విక్షన్ రేట్ కూడా ఎక్కువగా ఉండేటట్టు. అదేవిధంగా మనందరికీ తెలుసు విజయనగరం జిల్లాలో పోక్సో కేసుల్లో మొత్తం స్టేట్ లెవెల్లో ఎలాగ అన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా around fifty four sixty cases ఉన్నా ఒక పోక్సో కేసులో మనకి విజయనగరంలోనే ఇరవై పోక్సో కేసెస్లో ఈరోజు కన్విక్షన్ పడిన పరిస్థితి. అది ఏంటంటే నాలుగు నెలల కాలంలోనే కన్విక్షన్ చేసే పరిస్థితి. మా టార్గెట్ ఒకటే, పోక్సో కేసులో ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, పోక్సో కేసులో నిందితులు ఎవరైతే ఉన్నారో అనుకుంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని బెయిల్ మీద బయటకు రాకుండానే కన్విక్షన్ పడాలి అనే దృక్పథంతో ఈరోజు మా డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేయడం, దానికి ప్రాసిక్యూషన్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. మే మాకు కావాల్సింది పబ్లిక్ సపోర్ట్ కూడా, మీడియా సపోర్ట్ కూడా మాకు కావాలి. దానికి బేస్ చేసుకుని ఈరోజు ఎక్కడైనా సీసీ క్యాంప్స్ పట్టు సీసీ క్యాంప్స్ ఉన్నా లేదు డ్రోన్స్ పనిచేసినా, మీరు చూసారు మా రేంజ్లోనే మొన్న ఇమీడియట్గా ఎక్కడో ఒక టెంపోలో లారీలో బోనెట్లో కూర్చొని మన దాని అంటే ట్యాంక్లో కూర్చొని పేకాట ఆడుతున్నది కూడా మనం డ్రోన్ సహాయంతో పట్టుకొని వాళ్ళ మీద కేసులు బుక్ చేసే పరిస్థితి.
అట్ the same time ఇప్పుడు ఉమెన్ సేఫ్టీ దగ్గర గురించి వస్తే ఈరోజు కొన్ని ఇనిషియేషన్స్ డైరెక్ట్గా మా ఐపీఎస్ ఆఫీసర్స్ ఇనిషియేషన్ తీసుకొని గవర్నమెంట్ నుంచి ఏదో ఆర్డర్ వస్తుంది అప్పుడే మేము చేయాలన్నది కాకుండా పబ్లిక్ సేఫ్టీ గురించి, ఉమెన్ సేఫ్టీ గురించి ఈరోజు మన్యం జిల్లా చాలా చిన్న జిల్లా, మన్యం జిల్లాలోని కూడా ఈరోజు మన అమ్మాయిల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ ఎలా చేసుకోవాలి అన్నది కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి. At the same time eagle టీమ్స్ని ఏర్పాటు చేయడంలో కూడా స్టేట్ లెవెల్లో మన్యం జిల్లా హండ్రెడ్ పర్సెంట్ ఈగల్ టీమ్స్ని వాళ్ళు ఆ, చేశారు.